నమస్తే, welcome to NVTV 24×7 news channel. December 2 నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లు, రేషన్ కార్డులకు దరఖాస్తుల ప్రక్రియ ప్రారంభం కాబోతున్నట్లు తెలిపారు ప్రభుత్వ చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు. కూటమి ప్రభుత్వంలో అర్హులైన ప్రతి ఒక్కరికి పెన్షన్లు, రేషన్ కార్డులు అందిస్తామన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో వస్తాయో రావో అన్నట్టుగా పెన్షన్ పరిస్థితి ఉండేదని, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 1వ తేదీన ఇంటికే పెన్షన్లు అందిస్తున్నామన్నారు. 1వ తేదీ సెలవు అయితే 30వ తేదీనే పెన్షన్లు అందిస్తున్నామని, ఇలా నెలకు 4000 1వ తేదీనే ఇంటికి పెన్షన్లు ఇస్తున్న ప్రభుత్వం దేశంలో ఆంధ్రప్రదేశ్ మాత్రమే అని పేర్కొన్నారు. వినుకొండ 2 వార్డు పరిధిలోని సీతయ్య నగర్లో పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో చీఫ్ విప్ జీవి ఆంజనేయులు, మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు మరియు కమిషనర్ నాయకులు పాల్గొన్నారు.
అమ్మా పెద్దమ్మా జాగ్రత్త, నువ్వు చెప్పులు వేసుకో స్వామి, గుళ్ళో కట్టేసుకోండి, గుళ్ళు బయట స్వామి.
గుళ్ళో చెప్పులెట్టేసి
స్వాములు ఎవరున్నా స్టెప్ పైకి రావాలి. సర్ది చేయాల్సినటువంటి స్వాములు ఎవరున్నా కూడా మూడోసారి శబరిమల గెలిపించండి. మరి ఆలయానికి మన సుబ్రహ్మణ్యం కార్యక్రమాన్ని కూడా
ఈశ్వరనే దేవానే శంకరే స్వామి అయ్యప్ప స్వామి.
మేడం గారు కొంచెం సైడ్ ఇవ్వండి. మేడం గారు కొంచెం
సార్ ఒక్కసారి అన్న ఒక్కరా
కొంచెం జరగండి. వెళ్ళండి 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 వెళ్ళండి.
బాబా ఇటు చూడు ఒకసారి.
ఇస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేక అభినందనలు. దేవుడు వారిని ఆశీర్వదించాలని కోరుతున్నాం. అన్నదానం అన్ని దానాల్లో కంటే అన్నదానం చాలా గొప్పది. భక్తుల ఆకలి తీర్చడం, భక్తులకు ప్రసాదం అందజేయడం, పేదవాళ్ళకి అన్నం పెట్టడం, ఇది మహా కార్యక్రమం, పుణ్య కార్యక్రమం. దీనికి విరాళాలు ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక అభినందనలు. మంచి భక్తి భావాలతోటి ఈరోజు ఆ పరమేశ్వరుని యొక్క దర్శనం చేసుకొని ఈ అన్న ప్రసాదాలను స్వీకరించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ పరమేశ్వరుడు అందరినీ ఆశీర్వదించాలని, ఆయురారోగ్యాలు ఇవ్వాలని, అష్టైశ్వర్యాలు ఇవ్వాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. మరి ప్రతి సంవత్సరం ఇలా ఇన్ని వేల మందికి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నటువంటి సుబ్రహ్మణ్యం గారికి, పావని గారికి, మా నాగేశ్వరరావు గారికి, ఆ కమిటీ పెద్దలందరికీ.